సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక సంక్రాంతి పండుగ. పుడమి తల్లి పసిడి పంటలు అందించగా, ప్రకృతమ్మ సింగారించుకొని పండుగ పర్వదినానికి స్వాగతం పలుకగా, పట్టు పరికిణీలతో ఆడపిల్లలు సందడి చేయంగా, ముత్యాల ముగ్గులతో ఇంటి లోగిళ్ళు నిండంగా, భోగభాగ్యాలతో భోగి పండుగ జరుపుకోగా ముచ్చటగా మూడు రోజుల పండుగ సంక్రాంతి. అయితే సంక్రాంతి రెండు వేల ఇరవై ఆరు పండుగ తేదీలు, విశిష్టత తెలుసుకుందాం. ప్రతి ఇంటి ముంగిట్లో రంగురంగుల రంగవల్లికలు, భోగి మంటలు, కొత్త బట్టలు, పిండి వంటలు, గాలిపటాలు ఎగురేస్తూ సందడి చేసే పిల్లలు, బొమ్మల కొలువులు, హరిదాసుల కీర్తనలు, గంగిరెద్దుల విన్యాసాలు, కోడి పంద్యాలు, ఇలా సంక్రాంతి అంటేనే ఓ సంబరం. అంగరంగ వైభవంగా చేసుకునే సంక్రాంతి పండుగ తేదీలు, విశిష్టత తెలుసుకుందాం. కాలచక్రానికి అధిపతి సూర్యుడు. సూర్యుడి అధీనంలో నిరంతరం తిరిగే కాలచక్రంలో ఏడాదికి రెండు ఆయనాలు వస్తాయి. అవి ఒకటి దక్షిణాయనం కాగా రెండవది ఉత్తరాయణం. ప్రతి ఏటా జనవరి నెల సంక్రాంతి పండుగ సమయంలో ఉత్తరాయణం మొదలవుతుంది. దీన్నే ఉత్తరాయణ పుణ్యకాలంగా పిలుస్తాం. ఈ సమయంలోనే పంటలు చేతికొస్తాయి. అందుకే సంక్రాంతి పండుగకి ఒకవైపు సూర్యారాధన చేస్తూనే మరోవైపు ఆహారం ఇచ్చే నేలతల్లిని అందమైన రంగవల్లికలతో, పుష్పాలతో పూజిస్తాం. ఈ సంక్రాంతి పండుగ భోగి పండుగతో మొదలై ముక్కనుమ లేదా కనుమ పండుగతో ముగుస్తుంది. సంక్రాంతి రెండు వేల ఇరవై ఆరు తేదీలు: జనవరి పద్నాలుగు బుధవారం భోగి పండుగ, జనవరి పదిహేను గురువారం ఉత్తరాయణ పుణ్యకాల ప్రారంభం మకర సంక్రాంతి, జనవరి పదహారు శుక్రవారం కనుమ పండుగ. భోగి భోగి పండుగ జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు మంగళవారం నాడు జరుపుకోనున్నారు. ప్రతి ఏటా సంక్రాంతి పండుగ భోగి పండుగతోనే ప్రారంభమవుతుంది. ఈ భోగి రోజు భోగి మంటలు వేస్తారు. ఉత్తరాయణ కాలం ప్రారంభమయ్యే ముందు రోజు బాగా విపరీతంగా ఉండే చలిని తట్టుకునేందుకు తెల్లవారుజామునే భోగి మంటల్ని వేస్తారు. గోదాదేవి Dhanurmasam తొలి రోజు నుంచి తిరుప్పవై పాశురాలతో రంగనాథ స్వామిని ఆరాధించి భోగి పండుగ రోజే వివాహమాడి స్వామివారిలో లీనమవ్వడం వల్లే ఈ భోగి పండుగ వచ్చిందనే కథ బాగా ప్రాచుర్యంలో ఉంది. అందుకే ధనుర్మాస వ్రతం భోగి పండుగతో ముగుస్తుంది. ఇక భోగి పండుగ రోజు ఆవు పేడతో చేసిన పిడకలపై కొత్త బెల్లం, కొత్త బియ్యం, ఆవు పాలతో Pongal చేసి సూర్యభగవానునికి నివేదించడం ఆనవాయితీ. అలాగే భోగి రోజు సూర్యాస్తమయంలోపు చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోయటం కూడా మనం తరచూ చూసే ఓ సంప్రదాయమే. ఇక తెలంగాణలో అయితే భోగి నోము పేరుతో ప్రత్యేక వ్రతం కూడా చేస్తారు. మట్టి కుండల్లో నువ్వుల ఉండలు, జీడిపళ్ళు, చిల్లర డబ్బులు, చెరుకు ముక్కలు వేసి వాటిని ఇరుగు పొరుగు వారికి, బంధుమిత్రులకు వాయనాలుగా ఇస్తారు. మకర సంక్రాంతి.
భోగి పండుగ మరుసటి రోజు వచ్చే పండుగే మకర సంక్రాంతి. జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరులో గురువారం రోజు మకర సంక్రాంతి జరుపుకోనున్నారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు కాబట్టి ఈ రోజును మకర సంక్రాంతి లేదా మకర సంక్రమణంగా పిలుస్తారు. ఈ రోజు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఇక సంవత్సరం మొత్తం చేసే దాన ధర్మాలతో పోలిస్తే ఈ మకర సంక్రాంతి పండుగ రోజే గుమ్మడికాయ కూష్మాండం దానం చేయటం వల్ల పితృదేవతలు సంతృప్తి చెంది సకల శుభాలు చేకూరుతాయని నమ్మకం. అలాగే నువ్వులు కూడా ఏదో ఒక రూపంలో సంక్రాంతి రోజు తీసుకుంటే ఆరోగ్యంతో పాటు ఆయుష్ పెరుగుతుందని చెప్తారు. ఇక తెల్ల నువ్వులు దేవతార్పణం కోసం, నల్ల నువ్వులు పితృతర్పణం కోసం ఉపయోగించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుమ పండుగ జనవరి పదహారు రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం రోజు జరుపుకోనున్నారు. సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశించే రోజును కనుమగా భావించడం వల్లే ఈ కనుమ రోజును మేష సంక్రాంతిగా పిలుస్తారు. ఇక ఈ కనుమ పండుగ అంతరార్థం ఏమిటంటే ఉపకారం చేసిన వారికి ప్రత్యుపకారం చేయాలన్నదే కనుమ పండుగ అంతరార్థం. మానవ మనుగడకు మూలాధారమైన పశువులకు, జంతువులకు కృతజ్ఞతలు తెలియచేయటం ఈ కనుమ పండుగ ప్రధాన ఉద్దేశం. కనుమ పండుగ రోజు రైతులు ముందుగా పశుశాలను శుభ్రం చేసి గోవుల్ని, గేదెల్ని కడిగి పసుపు రాసి కుంకుమ పెట్టి పూలమాలలతో అలంకరించి పూజిస్తారు. సాయంత్రం పూట మేళతాళాలతో ఊరేగిస్తారు.